హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సింపుల్గా ఒక స్నాక్ రెసిపీ చేస్తున్నాను అటుకులతోని. అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. ఇది టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడిగేసుకున్నాను రెండుసార్లు. ఇవి మందం అటుకులు తీసుకోవాలి. ఇవి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. పెరుగు హాఫ్ కప్ వేసుకోవాలి. రైస్ పౌడరు కప్పు వేసుకోవాలి. శనగపిండి ఒక స్పూన్ వేసుకోవాలి. ఉప్మా నూక ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. అల్లం చిన్న చిన్న ముక్కలు తరుక్కొని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. ఇది మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. వాటర్ వేయకండి, చాలా పోతే అప్పుడు చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా ఉంది. కొంచెం పెరుగు కొంచెం వేసుకుందాం. పెరుగు కానీ వాటర్ కానీ మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఉప్పు అంతా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న పుణుకుల్లాగా మనం వేసుకుందాం. చెయ్యి కొంచెం ఇలా తడి తడి చేసుకొని చెయ్యి చెయ్యి తడి చేసుకొని తీసుకుంటే మనకి నీట్గా చేతికి అంటుకోకుండా వస్తుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, మనం వేసేసుకుంటున్నాం. ఒక వాయి వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక దాకా వేపుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాగ స్నాక్ లాగా మనం చేసి పెడితే వాళ్ళు చాలా ఎంతో ఇష్టంగా తింటారు. వేగిపోయి తీసేస్తున్నాను. టిష్యూ నాప్కిన్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది.
పునుకులు రెడీ అయిపోయండి. వేడి వేడి పునుకులు. ఆయిల్ కూడా తక్కువే అవుతుందండి. క్రిస్పీగా బాగా వచ్చేయండి. ఇలా చూడండి. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంతేనండి. బాయ్ అండి.